నమస్కారం అండి. RBK channel స్వాగతం. ఈరోజు మనం ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం కేతవీరునిపాడు గ్రామంలో ఉన్నాము. గొర్రెల పెంపకం రైతైన శ్రీ మొక్కపాటి మహేంద్రనాథ్ గారు మనతో పాటు ఉన్నారు. వీరు ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అని కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా 500 గొర్రెల ఫామ్ని ఇక్కడ పెట్టి ఉన్నారు. ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనేది ఇది ఎవరి ద్వారా తెలుసుకున్నారు? ఇంత పెద్ద ఫామ్ పెట్టడానికి ఎవరి సలహాల ద్వారా పెట్టారు? ఈ ఫామ్ పెట్టకముందు ఇదే ఫీల్డ్లో వీరికి ఏదైనా అనుభవం ఉందా లేదా అనేది పూర్తి వివరాలు అనేది వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనేది ఇంత పెద్ద ఫామ్ మీరు ఎట్లా పెట్టారండి?
మేము వచ్చి డిపార్ట్మెంట్ ద్వారా తెలుసుకోవడం జరిగిందండి, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ద్వారా. ఈ విషయం ఇట్లా నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అని చెప్పి ఒక స్కీమ్ రావడం జరిగిందని చెప్పి మేము తెలుసుకొని మా లోకల్ జేడీ ఆఫీస్ని కన్సల్ట్ అయితే జేడీ గారి ఆఫీస్లో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి, వెటనరీ డిపార్ట్మెంట్లో.
అంటే వెటర్నరీ డిపార్ట్మెంట్.
అందులో భాగంగా ఏమంటే వాళ్ళని తెలుసుకొని వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళు ఏ రకంగా అప్లై చేయాలి ఏంటనేది ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోవడం జరిగిందండి. ఈ స్కీమ్ పెట్టడానికి కారణం మెయిన్గా మాకు డిపార్ట్మెంట్ చాలా కోఆర్డినేట్ చేసిందండి. ఎప్పటికప్పుడు అప్డేట్ కానీ, ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ కానీ, ఎప్పటికప్పుడు ఏ డాక్యుమెంట్ పెట్టాలి, ఏ డాక్యుమెంట్ పెట్టకూడదు ఏంటనేది ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఫస్ట్ అప్లికేషను మా ఈ ఏరియాలో నేనే పెట్టడం జరిగింది. మన స్టేట్లో కూడా ఫస్ట్లో ఫస్ట్ అయ్యి ఉండొచ్చు మోస్ట్లీ మాది. డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కోఆర్డినేట్ చేశారండి. సెకండ్
నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ సంబంధించి ఒక రైతు పెట్టుకోవాలనుకుంటే ఏమేమి డాక్యుమెంట్స్ అవసరమవుతాయండి?
ఫస్ట్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు కావాలండి. దాంతోపాటు ల్యాండ్ డాక్యుమెంట్స్ ఒకటి కావాలి. ఏ ల్యాండ్లో అయితే మనం పెట్టబోతున్నామో ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో 100కి ఎకరం అడిగారండి. 100 జీవాలు పెంచాలంటే ఒక ఎకరం కావాలి. 500 ప్రాజెక్ట్ పెట్టేటప్పుడు 5 ఎకరాలు కావాలని అడగటం జరిగింది. ప్లస్ ఒక ఎకరం మాత్రం షెడ్ ఏరియా కావాలి. ఇవన్నీ కూడా మనం ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏది మన ఆధార్ కార్డు, పాన్ కార్డు, మన IT returns, moreover land documents, ట్రైనింగ్ సర్టిఫికేట్ ఒకటి, ట్రైనింగ్ పొంది ఉండాలి ఇది అప్లై చేసే ముందు.
హుహు. మీరు హుహు.
Training certificate, bank willing letter, bank or concern letter, bank concern letter, ఇవన్నీ కలిపి దాంట్లో ప్రతి ఒక్కదానికి ఒక కాలం ఉంటుంది ఆ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ వెబ్సైట్లో.
హుహు.
ఆ ప్రతి కాలంకి వాళ్ళు అడిగిన దానికి మనం అప్లోడ్ చేయాల్సి వస్తుంది.
హుహు. హ్మ్.
డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్, మన షెడ్ కానీ యానిమల్స్ కానీ మొత్తం కాస్ట్ ఎంత అవుద్ది, ఫాడర్ కల్టివేషన్ కాస్ట్ ఎంత అవుద్ది, మిషనరీ ఎక్విప్మెంట్ కాస్ట్ ఎంత అవుద్ది, ఇవన్నీ కూడా దాంట్లో పొందుపరచాల్సిన అవసరం ఉంటుంది.
హుహు. అంటే ఇవన్నీ మీరు మరి సొంతంగా పెట్టుకోవాలా? లేకపోతే ఎవరన్నా మధ్యలో చేసేవాళ్ళు ఎవరైనా ఉంటారా? లేకపోతే ఎవరిని అప్రోచ్ అయితే ఇయన్నీ వస్తాయండి?
మన డిపార్ట్మెంటు చేసి పెడుతుందండి, లేదంటే కనుక కన్సల్టెంట్స్ ఉన్నారు, లేదంటే ఎవరిది వాళ్ళైనా చేసుకోవచ్చు, సొంతంగా చేసుకోవచ్చు.
హుహు. హుహు. సొంతంగా కూడా చేసుకోవచ్చు.
ట్రైనింగ్స్ పెడతా ఉంటారండి. మాకు స్టేట్ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంటే ఫస్ట్లో మాకు సపోర్ట్ చేసి ట్రైనింగ్ ఇప్పించి ఆ ట్రైనింగ్లో సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగిందండి.
హుహు.
మేము అదే అప్లోడ్ చేసాం.
అంటే మీ అది ఎక్కడ జరిగిద్దండి?
మాకు రాజమండ్రిలో పెట్టారండి అప్పుడు ట్రైనింగ్. ఈ అప్లై చేసిన వాళ్ళందరినీ కలిపి రాజమండ్రి, గుంటూరు, అట్లా ప్రకాశం ప్రతి జిల్లాలో ఒక చోట పెట్టడం జరిగిందండి.
డాక్టర్లతో. హ్మ్. అంటే వీటన్నిటిని అప్రోచ్ అవ్వాలంటే మన లోకల్‌లో ఉన్న వెటర్నరీ డాక్టర్‌తో సంప్రదిస్తే చాలా వరకు తెలిసిపోయిద్దంటారయితే.
తెలిసిపోతుంది.
హుహు. ఇప్పుడు ఈ ల్యాండ్ అనేది మీరు 5 ఎకరాల దాకా ఉండాలన్నారు. 500 జీవాలు పెట్టుకుంటే ఒకవేళ. అది సొంత ల్యాండ్ అయ్యి ఉండాలా? లేకపోతే లీజ్ ఏమన్నా తీసుకోవచ్చా?
అంటే సొంత ల్యాండ్ లేకపోతే లీజ్ ల్యాండ్ అయినా పెట్టొచ్చండి. 9 సంవత్సరాలు రిజిస్టర్డ్ లీజ్ అగ్రిమెంట్ ఉండాలి.
హుహు. ఎన్ని సంవత్సరాలు అయితుందండి మీ ఫాము ఇప్పుడు అట్లా మెయింటైన్ చేస్తా మీరిది?
మేము 1 year అవుతుందండి. వర్క్ స్టార్ట్ చేసి అంతకుముందు ఒక 9 months అవుతుంది.
హుహు.
1 year 9 months దాటిపోతుంది.
ఆహా! ఓకే. అయితే మీకు ఫస్ట్ సబ్సిడీ ఈ షెడ్ కట్టిన తర్వాత ఒక 25% సబ్సిడీ పడిపోయింది.
25 lakhs వచ్చిందండి.
హుహు.
మిగతా 25 lakhs ఏదైతే యానిమల్స్ అవన్నీ ఇప్పుడే ఇదైంది, అప్లై చేస్తున్నాం.
హుహు. అంటే అది అంటే సుమారు ఈ షెడ్ పెట్టాక షెడ్డు కాస్టు ద్వారా ఒక 25% తర్వాత జీవాలు కొనుక్కొచ్చుకొని వాటిని మేపుతా ఉండి ఒక సంవత్సరం గడిచిన తర్వాత మిగతా 25% ఇస్తారు.
సంవత్సరం అని ఏం లేదండి లిమిట్.
హ్మ్.
మనం ఎప్పుడు కనుక మొత్తం 525 ఫుల్ఫిల్ చేసామో, వాటికి ఇన్సూరెన్స్ చేసామో, అప్పుడు మనం అప్లై చేయడానికి అర్హులం.
ఓకే. ఆ! ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ ప్రాసెస్‌ని బట్టి ఒక 5, 6 నెలల్లో అటు ఇటు వేస్తారు.
అంతే అంతే.
కాపోతే స్కీమ్ అయితే పక్కాగా డబ్బులనేది వస్తాయి.
అసలు 100కి 100% వస్తాయండి, దాంట్లో ఇబ్బంది లేదు.
హుహు. ఇంగ మధ్యలో ఎలాంటి బ్రోకర్‌లు గాని, లేపోతే ఎలాంటి ఇబ్బందులు లేవు.
ఏం లేదండి, అసలు ఏం లేదు, అసలు ఏం ఇబ్బంది లేదు.
అంటే
ఎవరు ఏమి ఇది చేసేవాళ్ళు లేరు, తీసుకునేది ఏం.
రూపాయి ఎవరు తీసుకునేదేం లేదు. కాపోతే మనం పక్కాగా వాళ్ళ
ఇంకా మా డిపార్ట్మెంట్ చాలా కోఆర్డినేట్ చేసి చేస్తా అన్న వాళ్ళందరికీ కూడా అప్లికేషన్లు పెట్టించడం, ఎంటర్టైన్ చేయటం, వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం, ఎట్లా పెట్టాలి ఏంటనేది చెప్పటం, వాళ్ళు అసలు సపరేట్గా దీనికి ఒక వింగ్ పెట్టి బాగా కోఆర్డినేట్ చేస్తారండి.
హుహు.
ఏ మాట కమ్మ
ఓకేనండి. అదే వెటర్నరీ డిపార్ట్‌మెంట్ వాళ్ళు మాత్రం బాగా సహకరిస్తున్నారు అట్లయితే.
బాగా సార్.
గొర్రెల పెంపకం అనేది మీరు దీంట్లోనే ఎందుకు పెట్టాలనుకున్నారు? దీంట్లో ఏదైనా ఇంతకుముందు మీకు అనుభవం ఉందా దీంట్లో?
మాకు అంతకుముందు ఒక 10 years back, 15 years back అట్లా సుబాబులు వేయటం జరిగిందండి మాకున్న ల్యాండ్స్ మొత్తం.
హుహు.
ఎట్లాగో మనిషి ఉండాలి కదా అని చెప్పేసి ఆ మనిషికి ఉపాధి దొరికినట్టు ఉంటుంది. ప్లస్ మాకు కూడా అతనికి ఇచ్చే జీతాన్ని ఇబ్బంది లేకుండా ఉంటుంది, బర్డెన్ లేకుండా ఉంటుంది అని చెప్పేసి అని మేము ఒక 50-60 పెట్టడం జరిగిందండి. ఒక 4 ఏళ్ళు మెయింటైన్ చేసాము. ఆ తర్వాత తీసేయటం జరిగింది.
అంటే 50, 60 గొర్రెల్ని మా బయట ఫీల్డ్‌లో తిప్పే విధంగా పెట్టుకున్నారు.
మెయింటైన్ చేయడానికి అంతే అంతే అండి.
హ్మ్. హుహు.
అప్పుడు ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ తర్వాత పెడదామని చెప్పి అనుకున్న తర్వాత ఈ స్కీమ్ ఉందని చెప్పేసి అని తెలిసింది. ఏమంటే ఈ స్కీమ్లోకి ఎంటర్ అయ్యి, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ స్కీమ్లోకి ఎంటర్ అయ్యి అప్లికేషన్ పెట్టడం జరిగిందండి.
హ్మ్. మొత్తం ఎంత ప్రాజెక్ట్ అండి ఇది? ఎంత?
ఇది ₹1 కోటి ప్రాజెక్ట్ అండి.
హుహు. కోటి రూపాయల ప్రాజెక్ట్‌లో ఎట్లా అండి మీరు లోన్ ఎంత తీసుకున్నారు? బ్యాంకర్స్ ఎట్లా అప్రోచ్ అయ్యారు మీరు?
మాది వచ్చి 92 లక్షల లోన్ అండి.
హుహు.
మాది ప్రాజెక్ట్ వచ్చి మొత్తం 1,13,00,000 చూపించాము.
హుహు.
1,13,00,000లో 92 లక్షల రూపాయల లోన్ అండి.
హుహు.
సబ్సిడీ వచ్చి 50 లక్షలు అండి కోటి రూపాయల ప్రాజెక్ట్కి. మీరు ఎంత పెట్టినా సరే సబ్సిడీ లిమిటెడ్ టు 50 lakhs అండి.
హుహు.
మీరు 1.5 కోటి పెట్టి ప్రాజెక్ట్ పెట్టినా, కోటి రూపాయలు పెట్టి పెట్టినా సబ్సిడీ లిమిటెడ్ టు 50 lakhs.
హుహు.
అందులో భాగంగా 50 lakhs మనకి కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరుగుద్ది. మిగతాది ఏదైతే ఉందో మన లోన్ కానీ మన మార్జిన్ మనీ కానీ మిగతాది ఉంటుందండి.
అంటే ఇప్పుడు ఒకేసారి వస్తదండి సబ్సిడీ అట్లా 50,00,000 అనేది?
లేదండి, ఫస్ట్ ఏదైతే ఉందో షెడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత మన లోకల్ వెటనరీ డిపార్ట్మెంట్ వారు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి ఫొటోస్ తీసి ఆ ఫొటోస్ అన్నీ కూడా జేడీ గారి ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. రిపోర్ట్ చేసి జేడీ గారు దీంతో ఫైల్ పుటప్ చేసి డైరెక్టరేట్కి పంపిస్తారు.
హుహు.
డైరెక్టరేట్ నుంచి ఢిల్లీ వెళ్తుంది. ఢిల్లీ నుంచి మనకి అమౌంట్ రిలీజ్ అవుతుందండి. సబ్సిడీ అమౌంట్లో 50% 25 lakhs మనకి మన లోన్ అమౌంట్కి జమ చేయడం జరుగుతుందండి.
హుహు. అంటే దీంట్లో మీ సొంత అమౌంట్ ఎంత పెట్టుకున్నారు?
దగ్గర దగ్గర 35 లక్షలు మా సొంత అమౌంట్ పట్టడం జరిగిందండి.
ఆహా! అంటే మామూలుగా అయితే ఒక మినిమమ్ రైతు పెట్టుకోవాలంటే ఎంత ఎంత డబ్బులు పెట్టుకుంటే సరిపోద్దంటారు?
అంటే ఆ రైతు స్తోమతను బట్టి అండి, మనం అట్లా అని చెప్పలేము.
హ్మ్.
అది వేసే షెడ్ని బట్టి, ఆ కొన్న యానిమల్స్ని బట్టి అదంతా మారుతూ ఉంటుంది.
హుహు.
అది ఎగ్జాక్ట్గా మనం ఇంత ఫిగర్ అని చెప్పి చెప్పలేము.
ఓకే అండి. బ్యాంక్‌లో మీరు ఎట్లా షూరిటీ ఏమన్నా పెట్టుకున్నారా? లేకపోతే ఎట్లా ఇస్తారు బ్యాంకర్స్?
షూరిటీ పెడితేనండి, షూరిటీ పెడితేనే లోన్ అవటం అంతంత మాత్రంగా ఉందండి.
హుహుహు. అంటే మీరు ఎన్ని లక్షలకి షూరిటీ చూపించారు? కోటి రూపాయలు చూపించాలా?
1,70,00,000 చూపించాను.
ఆహా! అంటే ఎట్లా పొలాలు చూపించారా? లేకపోతే ఏమన్నా?
అర్బన్ ప్రాపర్టీ అండి, పొలాలు యాక్సెప్ట్ చేయట్లేదండి.
ఆహా! అంటే విలేజ్‌లో ఉండే ప్రాపర్టీని పొలాలు యాక్సెప్ట్ చేయరు.
యాక్సెప్ట్.
కోటి రూపాయల ప్రాజెక్ట్‌లో 50% 50,00,000 సబ్సిడీ అన్నారు. ఎట్లా దీనికి ఇంకా తక్కువ సబ్సిడీ అమౌంట్లు ఏమన్నా ఉన్నాయా? అంటే ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గించుకునేవి?
మేము పెట్టింది 2022 అండి.
హ్మ్.
22లో ఎప్పుడైతే ఈ స్కీమ్ వచ్చిందో అప్పుడు మాత్రం మినిమం ప్రాజెక్టు, మ్యాక్సిమం ప్రాజెక్ట్ వచ్చి 525 యానిమల్స్, కోటి రూపాయలే స్కీమ్, సన్నజీవాలు కోటి రూపాయలే ప్రాజెక్టు, దాంట్లో మార్పేం లేదు.
హుహు. అంటే సన్నజీవాలు గాని. ఆ! హ్మ్.
23లో స్కీమ్ అమెండ్ చేసి 23 లాస్ట్లోనే ఇప్పుడు అమెండ్ చేశారండి.
హుహు.
అమెండ్ చేసి ఏం చేశారంటే 100, 200, 300, 400, 500 యానిమల్స్ వరకు లిమిటెడ్ చేశారు. అప్పుడు 100కి వచ్చేసి 20 లక్షల రూపాయలు ప్రాజెక్ట్ కాస్ట్, 20లో 10 లక్షల రూపాయలు సబ్సిడీ.
హ్మ్. హుహు.
200 అనుకోండి 40 లక్షలు, 300 అనుకోండి 60 లక్షలు, 400 అనుకోండి 80 లక్షలు, 500 అనుకోండి
80,00,000. ఆ!
అంటే అది ఇప్పుడు 100 ఇంకా ఏమేమి పెట్టుకోవచ్చండి దీంట్లో?
కోటి రూపాయలు. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో గొర్రెలు, మేకలు, పందులు, నాటుకోళ్ళు,
హుహు. కోళ్ళు. హుహు.
ఫీడ్ యూనిట్స్ కూడా ఉన్నాయండి. అంటే టిఎంఆర్ మేకింగ్ కానీ, పిల్లెట్ మేకింగ్ కానీ, దానా మేకింగ్ కానీ, సైలేజ్ మేకింగ్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి.
ఫీడింగ్. ఓకేనండి. ఆ! హుహు. సో, అట్లా ఇప్పుడు మీకు ఓహో!
వాటిల్లో మనం షీప్ ఫార్మింగ్ ఎంచుకున్నాం,
మీరు షీప్ ఫార్మింగ్ వరకు ఎంచుకుంటే 500 525 పెట్టుకునే విధంగా పెట్టుకున్నారు.
పాతిక
ఆ 500లో ఎట్లా అండి?
ఎంచుకోవడం జరిగింది.
అంటే ఏమేమి పెట్టుకున్నారు? గొర్రెలు గాని, మేకలు గాని, మేకపోతులు గాని?
గొర్రెలు పెట్టిన వాళ్ళు గొర్రెలే పెట్టాలండి, మేకలు పెట్టిన వాళ్ళు మేకలే పెట్టాలి.
హుహు. అంటే ఎన్నండి? గొర్రెలు ఎన్ని? గొర్రెపోతులు ఎన్ని ఉంటాయి కదా?
గొర్రెలు 100కే 5 పోతులండి
హుహు. అంటే కంపల్సరీగా 100 గొర్రెలకి 5 పోతులు మెయింటైన్ చేయాల్సిందే.
మెయింటైన్ చేయాలి,
హుహు. అంటే ఇప్పుడు దీంట్లో ఇంకా ఈ డైరీ ఫార్మ్‌కి సంబంధించిందయితే ఏం పెట్టుకోవడానికి ఉండదు. ఈ మీరు చెప్పిన వారి వరకే లైఫ్ స్టాక్ మిషన్ కింద వస్తది.
అంతేనండి. వీటి వరకే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద వచ్చే స్కీమ్లో వీటి వరకే ఇవ్వటం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ సన్న చిన్నకారు రైతులకు కూడా అందుబాటులో ఉండే విధంగా 100 గొర్రెలు పెట్టుకునే వాళ్ళకి కూడా ఒక 20 లక్షలు ప్రాజెక్ట్ కాస్ట్
20 లక్షలు ప్రాజెక్ట్ కాస్ట్ అండి. 100 పెడితే ఆ 100లో 10 లక్షలు సబ్సిడీ,
100 10 లక్షలు మనకి సబ్సిడీ కింద వస్తుంది. అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ కోటి రూపాయల ప్రాజెక్ట్‌లో మీకు మొత్తం ఇప్పటి వరకు ఎంత కాస్ట్ అయిందండి?
1,30,00,000 అయింది. అంటే యానిమల్స్ కాస్ట్ ఎక్కువ పెట్టుకోవాల్సి వచ్చింది, షెడ్ కాస్ట్ ఎక్కువైపోయింది, ఎలివేటెడ్ ఏసీ
1,30,00,000 అయిందా? హుహు. షెడ్ కాస్ట్ ఎంత అయిందండి అట్లా?
65 లక్షలు అయిందండి షెడ్ కాస్ట్.
ఆహా! ఎంతండి? ఎట్లా ఎన్ని స్క్వేర్ ఫీట్స్ ఉన్నాయి?
ఇది 12,000 స్క్వేర్ ఫీట్లు అండి.
12,000 స్క్వేర్ ఫీట్. పొడవు లెంత్ ఎట్లా ఏమన్నా?
33, 36 ఇంటూ 351 అండి.
హుహు. 351 బారు.
బారు బారు వచ్చేసి 351 అండి.
హ్మ్.
36 ఎలడిపోస్తుంది,
వెడల్పు వస్తుంది. ఎన్ని లక్షలు కాస్ట్ అయింది?
65 లక్షలు అయిందండి. అంటే షెడ్ ఒకటే కాదండి, shed, earth filling, transformer, current, చుట్టూరు ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్ వేయడం జరిగింది.
65 లక్షలు. హుహు. హుహు.
ఎవ్రీథింగ్ అండి. ఈ షెడ్ లోపల ఈ ఎకరం ఏదైతే డెవలప్ చేసామో అన్ని లేబర్ రూమ్స్, ఎవ్రీథింగ్,
హుహు. మొత్తం కలిపి 60 లక్షలు.
గోడౌను, feed godown.
హుహు. అదేలెండి. ఆ! ఇప్పుడు ఈ షెడ్ అనేది ఇప్పుడు ఈ 100 జీవంకి ఇంతని సెపరేట్‌గా ఉన్న రూల్స్ ఏమైనా ఉన్నాయా? ఇంత షెడ్ కట్టాలని?
500 యానిమల్స్కి వచ్చి 9,000 అడుగులు షెడ్ వేయమని నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో పొందుపరచడం జరిగిందండి.
హ్మ్.
అందుకని 500 జీవాలు మెయింటైన్, 525 జీవాలు మెయింటైన్ చేయాలంటే 9,000 అడుగులు కావాలండి.
హుహు. దాని ప్రకారమే కట్టుకున్నారు మీరు.
దాని ప్రకారం
ఈ ఇట్లా కట్టుకోవాలనేది ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, డిపిఆర్, ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది ఎవరేస్తారండి మామూలుగా?
అట్లా ఏం లేదండి, ఏం లేదు, అట్లా ఏం లేదండి. ఇట్లా కట్టుకోవాలి అట్లా కట్టుకోవాలని కండిషన్ ఏం లేదండి డిపార్ట్మెంట్లో.
హుహు.
మన సైట్కి అనుకూలంగా బట్టి, ఆ వెంటిలేషన్ బట్టి ఇది చేసి చూసి కట్టుకోవటం
హుహు. అంటే ఈ ఒక షెడ్ అయినా 2 షెడ్లు అయినా మనకు 9,000 స్క్వేర్ ఫీట్లు అనేది చూపించాలి.
అంతే.
ఇవి సపరేట్‌గా ఇవి చూస్తుంది మీరు, ఇవి ఎక్కడి నుంచి?
ఇది ప్లాస్టిక్ స్లాటెడ్ ఫ్లోరింగ్ అనేది కోయంబత్తూర్ నుండి తెచ్చుకోవడం జరిగింది.
హుహు.
ఆ వేసిన లిటర్, వేసిన యూరిన్ ఎమ్మటే కిందకి వెళ్ళిపోతుంది. మన మెయింటెనెన్స్ ఉండదు, ఊడ్చే పని లేదు.
యానిమల్స్కి కూడా డిసీజ్ ఫ్రీ అండి. ఇప్పుడు అదే కనుక మనం సాయిల్ మీద యానిమల్ని భూమి మీద కూడా పెట్టుకోవచ్చు, రోజు క్లీన్ చేసుకున్నాం అంటే క్లీన్ చేయించుకోవచ్చు.
హుహు.
కాకపోతే ఏంటంటే ఈ అమోనియా కంటెంట్ ఉండి ఆ గ్యాసెస్ రిలీజ్ అయ్యి అది పోసే యూరిన్లో అమోనియా కంటెంట్ ఉంది.
అవునులెండి. అవును.
ఆ అమోనియా కంటెంట్ వల్ల వీటి డిసీజెస్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది.
హుహు.
ఇట్లా ఎలివేటెడ్ పెట్టడం వల్ల ఏంటంటే ఎటు తటు గ్యాస్ వెళ్ళిపోతూ ఉంటుంది, ఇటు బాడీ టచ్ అవ్వదు, యానిమల్ డిసీజ్ ఫ్రీగా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మోరోవర్ ఇవన్నీ కాకపోయినా సరే ఉన్నా లేకపోయినా అందరూ మెయింటైన్ చేస్తున్నారు, మనం మెయింటైన్ చేసేదే ఉంది. కామన్గా ఊళ్ళల్లో అందరూ కిందే పెట్టి మెయింటైన్ చేస్తారండి. ఇప్పుడు మా గొల్ల కులస్తులు కానీ ఎవరైనా సరే మా కామన్గా చేసేది ఏంటంటే కింద పెట్టే మెయింటైన్ చేస్తారు.
అవునండి. అవును. హ్మ్. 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 అవునులెండి. ఆ!
ట్రెడిషనల్ ఫార్మర్స్ ఎవరైనా సరే వాళ్ళు వద్దని చెబుతారు, ఏం అక్కర్లేదు కిందే పెట్టచ్చు అని కూడా చెప్తారు. కాకపోతే ఏంటంటే మనకి major problem labour major problem అండి దీంట్లో.
హుహు.
ఈ రోజు ఈ 9,000 అడుగునో 8,000 అడుగులో 7,000 అడుగులో ఊడ్చి ఎత్తిపోయాలంటే అది పెద్ద జటిలమైన సమస్య.
హ్మ్. అదేలెండి. ఆ!
మామూలుగా మెయింటైన్ చేయడమే చాలా కష్టంగా ఉంది లేబర్తో.
హ్మ్. హుహు.
అట్లాంటిది అచ్చం మనం ఊడ్చి ఎత్తిపోయటానికి క్లీనింగ్కి కూడా మనుషుని పెట్టాలంటే ఇంకా చాలా ప్రాబ్లం అయ్యే పరిస్థితి ఉందండి.
సో, మీరు
మనకు అన్ని విధాల కంఫర్ట్ ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనే కాదు, విడిగా పెట్టేవాళ్ళు కానీ ఇట్లా ఎలివేటెడ్ పెట్టడం వల్ల వాళ్ళకి లేబర్తో ఉన్న రిస్క్ ఏదైతే ఉందో తగ్గిపోతుందండి, చాలా తగ్గుతుంది.
తగ్గిపోయిద్దంటారు. హుహు.
మోర్ ఓవర్ మళ్ళీ డిసీజ్ ఫ్రీ అవుతుంది, ఎంతో కొంత పూర్తి స్థాయిలో లేకపోయినా సరే ఎంతో కొంత అవుతుంది.
అవునులెండి. చాలా వరకు మీరు
నాకు ఈ ఎలివేటెడ్ వేయటం వల్ల ఒక 12 లక్షల రూపాయలు అయిందండి ఎక్స్ట్రా,
ఎక్స్‌ట్రా ఖర్చయింది. మిగతా వాటితో పోల్చుకుంటే ఇప్పుడు 12,00,000 ఎక్స్‌ట్రా అయింది.
12 లక్షలు ఎక్స్ట్రా ఖర్చు అయింది.
హుహు. హ్మ్.
ఆ 12 లక్షలే కాదండి, హైట్ కూడా ఇంత హైట్ అక్కర్లేదు యాక్చువల్గా. నేను 16 అడుగులు పెట్టడం జరిగింది ఎడ్జ్ టు ఎడ్జ్.
ఆహా! ఆ!
ఎలివేటెడ్ వేయటం కోసమనే 16 అడుగులు పెట్టాం. అదే కనుక 10 అడుగుల్లో పెట్టేయచ్చండి కింద పెట్టడం అయితే. ట్రెడిషనల్ ఫార్మర్స్ చేసినట్టయితే 10 ఫీట్లో పెట్టచ్చు, అప్పుడు షెడ్ కాస్ట్ చాలా తగ్గిపోద్ది, 50% తగ్గిపోద్ది అండి.
హుహు. అబ్బో! ఆ!
హైట్ పెరిగే కొంది షెడ్ కాస్ట్ పెరిగిపోతూ ఉంటుంది.
అవునులెండి. అవునవును.
దానివల్ల మనం హైట్ వేయటానికి కారణం ఏంటంటే కింద 8 ఫీట్ పెట్టాము, లిటర్ పడే గ్యాప్. ఈ ఎలివేటెడ్ ఫ్లోర్ నుంచి కిందకి 8 అడుగులండి భూమి మీదకి.
హ్మ్. అవునులెండి. ఆ! హుహు.
ఇక్కడ నుంచి మిగతాది ఏదైతే ఉందో 9 అడుగుల దాకా, 9-10 అడుగులు, 10 అడుగులు ఉంటుందండి.
ఇక్కడి నుంచి పైన రేకుల వరకు 9 మళ్ళీ పైన 9, 9 అడుగులు.
9 అడుగులు అప్రాక్స్ 9 అడుగుల దాకా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
మా ఈ వాటర్ టబ్స్ ఇవన్నీ కూడా ఆటోమేటిక్ అండి. ఆటోమేటిక్ అంటే ఆ లెవెల్ ఏదైతే ఒక 10 ml తాగగానే ఇంకో 10 ml వచ్చేయడానికి ఉంటుందండి. వాటర్ టబ్స్ పెట్టడం జరిగింది మొత్తం కూడా.
హుహు.
ఆ వాటర్ ట్యాంక్ కనెక్ట్ చేసాం, ఆ పైప్స్ అన్నీ కూడా అండి. ఈ టబ్స్లోకి వాటర్ వస్తుంది.
ఓకేనా. హుహు.
ఎప్పుడైతే ఈ షీప్ వెళ్ళి ఒక 10 ml కానీ 5 ml కానీ తాగిందో మళ్ళీ 5 ml ఆటోమేటిక్గా
హ్మ్. అది ఆటోమేటిక్‌గా అది మళ్ళీ ఫిల్ అయితుంది.
ఫిల్ అవుతుంది, ఆ టబ్ ఫిల్ అవుతుంది.
హుహు.
అది కూడా లేబర్ ఓరియంటేషన్ వల్ల ఈ పెద్ద పెద్ద టబ్స్ పెట్టి వీటిలో ఫిల్ చేసి పెట్టడం వల్ల ఈ లిటర్ వేయటం, యూరిన్ పోయటం, డస్ట్ వచ్చి పడిపోవటం, పాసి పట్టడం, దాంట్లో పురుగులు డెవలప్ అవటం, ఇవన్నీ కూడా ప్రాబ్లం అవుతుందండి.
హుహు. హుహు.
ఈ ఆటోమేటిక్ సిస్టమ్ అయితే ఏంటంటే ఎంత పోతే అంతే వస్తూ ఉంటాయి.
హుహు.
మోరోవర్ ఆ చిన్న టబ్ ఏదైతే ఉందో దాంట్లో ఒక 2 లీటర్స్ పడుతుందండి వాటర్.
అదేలెండి. ఆ!
ఆ 2 లీటర్స్ 10 ml తగ్గగానే మళ్ళీ 10 ml full అవుతుంది.
హుహు.
మనం ఆ కింద దానికి ఉన్న డమ్మీ ఓపెన్ చేయగానే మొత్తం క్లీన్ క్లీన్ కిందకి వెళ్ళిపోతుంది.
మొత్తం ఏదైనా డస్ట్ ఉన్నా కానీ క్లీన్ చేసి కింద పోసేపెట్టొచ్చు. ఆ! హుహు.
ఈ లేబర్ ఖర్చు తగ్గుతుంది ఒకటి, రెండోది హైజినిక్ వాటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం
ప్రతి గొర్రెకి తాగినయి తాగకుండా ఫ్రెష్‌గా తాగటానికి వీలుంటుంది.
ఫ్రెష్గా వస్తుంది.
హ్మ్.
ఈ అదే కనుక పెద్ద టబ్స్ పెడితే 100 లీటర్లు పడుతుంది, దాంట్లో 100 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది సపోజ్.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ 100 లీటర్స్ వేస్ట్ అవుతుంది వాటరు. క్లీనింగ్ ఒక పెద్ద ప్రాబ్లం అవుతుంది, అది ఒక పూట పని ఉంది. మొత్తం టబ్స్ అన్ని క్లీన్ చేసుకుంటూ వెళ్ళటం, మళ్ళీ ఇది చేయటం, మళ్ళీ రేపు మార్నింగ్ చేయాలి.
అవునులెండి. హుహు.
ఇదేం లేదు, అక్కడే బ్రష్ ఉంటుంది, ఇట్లా బ్రష్ పెట్టి కొట్టేయటం, వాటర్ తీసేస్తే అంత ఒక 10 నిమిషాల్లో మొత్తం షెడ్ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు, ఉన్న వాటర్ టబ్స్ అన్నీ కూడా
క్లీన్ అయిపోయిద్ది. ఓ 10 నిమిషాల్లో షెడ్ మొత్తం అయిపోయిద్ది క్లీనింగ్.
అయిపోతుంది.
హ్మ్.
అందుకని చెప్పేసి ఆటోమేటిక్గా అవి డ్రింకర్స్ పెట్టడం జరిగిందండి.
హుహు. దానికి ఎంత కాస్ట్ అయిందండి వాటి కోసం?
అది పెద్ద కాస్ట్లీ ఏం కాదండి, రీజనబుల్ కాస్ట్లోనే ఎఫర్టబుల్, పెద్ద కాస్ట్లీ ఏం కాదు,
హుహు. మనం సింపుల్‌గానే పెట్టుకోవచ్చు. ప్రతి రైతు కూడా అఫోర్డబుల్ చేసుకోవచ్చు.
సింపుల్గానే పెట్టారు. అవి మ్యాండేటరీ అండి మినిమం. ఈ ల్యాబ్ ఇప్పుడు నాకు 12 లక్షల రూపాయలు ఎలివేటెడ్కి అయినా సరే ముగ్గురు లేబర్ పడతారండి Per day.
హ్మ్. Present ఇప్పుడు మీకెంతమంది వర్క్ చేస్తున్నారండి ఇక్కడ?
ఓన్లీ క్లీనింగ్కి వచ్చేసి ముగ్గురు పడతారండి.
హుహు.
ముగ్గురికి వచ్చేసి దగ్గర దగ్గర 1500 రూపాయలు ఇవ్వాలి Per day.
హుహు. రోజుకి రోజుకి. ఆ!
నెలకి ఎంత అయిందండి?
45,000.
45,000.
హ్మ్.
సంవత్సరానికి ఎంత అయిందండి?
4,80,000, 5,00,000 దాకా అయితాయి.
5 లక్షల రూపాయలు అవుతుంది.
హ్మ్.
అంటే ఒక 2.5 ఇయర్స్లో మన డబ్బులు మనకు వచ్చేస్తాయి.
హుహు. అదేలెండి. ఆ! అదే ముగ్గురు ఉండే చోట ఒకళ్ళని పెట్టుకొనైనా మీరు సింపుల్‌గా మెయింటైన్.
మేనేజ్ చేయొచ్చు. ఏదో రకంగా డొల్లిచ్చుకొని పోవాలి తప్పితే మనం వన్స్ పెట్టిన తర్వాత వెనక్కి తిరిగే పరిస్థితి ఉండకూడదు కదండి.
సో, అదేలెండి.
అందుకని ఎలివేటెడ్ వేయటం జరిగింది.
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ మీ ఫామ్‌లో ఎంతమంది వర్క్ చేస్తున్నారండి?
ఆరుగురు చేస్తున్నారు.
ఆరుగురు వర్క్ చేస్తున్నారు. మొత్తం ఇక్కడే ఉంటారా? లేకపోతే ఎట్లా వాళ్ళు?
బయట నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉండేవాళ్ళు ఉన్నారండి.
హుహు. 24 గంటలు ఇక్కడే ఉండి వీటిని సంరక్షణగా చూసుకొని నైట్ పూట కూడా చూసుకుంటారు.
లేబర్ ప్రాబ్లం మేజర్ అండి షీప్ ఫార్మింగ్లో.
హుహు.
లేబర్ ఒకటి మెయిన్, ఫోడర్ కల్టివేషన్ ఒకటి మెయిన్. ఈ రెండు కనుక ఓవర్కమ్ చేయగలిగితే, వాటి పొట్ట నిండా పెట్టగలిగితే అది కూడా మంచి ఈల్డ్ ఇస్తుంది.
హుహు.
మనం తిండి పెట్టకుండా ఆశిస్తే అదేం ఇవ్వలేదు కదండి.
అదేలెండి. అవునులెండి. ఇప్పుడు మీ ఎట్లా అండి ఫీడు మీరు ఈ లోపల ఉన్న వీటిలోనే ఏస్తారా? లేకపోతే బయటికి తోలపోతుంటారా?
ప్రస్తుతం మాదే ఫామ్ ఉందండి, చుట్టూరు కూడా ల్యాండ్స్, దాంట్లోకి వెళ్ళి తిని వస్తూ ఉంటే ఒక మేత ఇక్కడ ఇస్తూ ఉంటాం.
హ్మ్. హుహు.
అది ఇది రెండు కంబైన్ చేస్తూ ఉంటాం.
ఓకే అండి.
అది కూడా అదంతా మినప్పొట్టు అండి, మినప్పొట్టు, కందిపొట్టు, పుల్లశనగ అవన్నీ కూడా స్టాక్ చేయడం జరిగిందండి.
హుహు. హుహు. హుహు.
వాటిని గ్రైండ్ చేసి ఇవ్వటం జరుగుతుంది.
ఓకే అండి. ఆ!
ప్లస్ కొంత సూపర్ నేపియర్ ఇవ్వడం జరుగుతుంది, కొంత స్వీట్ పొటాటో ఇవ్వడం జరుగుతుంది.
అంటే రోజుకి ఎప్పుడు ఏ టైంలో వేస్తారండి? ఎన్ని సార్లు ఏస్తారు? ఏ టైంలో వేస్తారు?
ఒకవేళ స్టాల్ ఫీడింగ్ కనుక ఒకవేళ బయటకు వెళ్ళలేని పరిస్థితి ఉంది, స్టాల్ ఫీడింగ్ అంటే రోజు 3 సార్లు వేయటం జరుగుతుందండి.
హుహు. ఇది చాఫ్ కట్టర్ అన్నారు కదండీ ఇది?
ఇది వచ్చేసి JF60 Max అని చెప్పేసి అని చాప్ కటర్ అండి.
హ్మ్.
ఏదైతే ఉందో ఈ ట్రక్ వచ్చి ఇక్కడ అన్లోడ్ అవుతుందండి ఈ ఏరియాలో.
హుహు.
ఈ అన్లోడ్ అయిన ఏరియాలోంచి ఈ చాప్ కట్టర్లోకి మన అదే మన గడ్డిని పెట్టడం జరుగుతుంది. అది చాప్ అయిపోయి దీని ఈ ఎలివేటెడ్ పైకి వచ్చి పడుతుందండి.
డైరెక్ట్గా మీ పైకి వస్తుంది.
పైకి వచ్చి పడిపోతుంది. పైకి వచ్చి పడిపోయిన తర్వాత ఆ ట్రాలీలో లోడ్ చేస్తామండి. ఆ ట్రాలీలో లోడ్ చేసి లాక్కుంటూ వెళ్ళిపోయి అటు ఇటు డిస్పోజ్ చేసేస్తారు.
ఓకే, ఈ తొట్టుల్లో వేసుకుంటూ పోతారు.
ఈ తొట్టులో వేసుకుంటూ వెళ్ళిపోతారు ఆ టైప్ ఈ టైపు. అంటే లేబర్తో ఉన్న ఇబ్బంది, లేబర్ని తగ్గించుకోవటం కొరకు
అదేలేండి. మీరు దీన్ని పైకి వచ్చే విధంగా కూడా పెట్టుకున్నారు.
పైకి వచ్చి కింద నుంచి మొయ్యాలంటే మళ్ళీ ఒక నలుగురు ఎక్స్ట్రా లేబర్ కావాలండి.
అదే మీరు ఇది సొంతంగా చేయించుకున్నారండి ఇది?
ఇది బ్రెజిల్ అండి. ఇది 2,40,000 అండి చాప్ కట్టర్ ఇది.
కాస్ట్.
ఇంకోటి high speed, moreover chopping quality కూడా చాలా బాగుంటుందండి. ఇది మొక్కజొన్న సైలేజ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది.
అంటే ఏమేమి కటింగ్ చేసుకోవచ్చండి దీంట్లో?
దీంట్లో ఎవ్రీథింగ్ అండి, మొక్కజొన్న, super Napier, any Napiers, any corn, any green fodder chop చేసుకోవచ్చు.
ఏదైనా చేసుకోవచ్చు, కటింగ్ చేసి చాప్ చేసుకొని
ఇంకోటి ఏంటంటే ఫైన్ క్వాలిటీ 5 mm కావాలంటే 5 mm వస్తుంది, 13 mm కావాలంటే 13 mm వస్తుంది. దాంట్లో 2 గేర్స్ ఆప్షన్స్ ఉంటాయండి, అడ్జస్ట్మెంట్ చేసుకొని చాప్ చేసుకోవచ్చు అండి.
అడ్జస్ట్మెంట్. ఓకే, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది దీనికి ఏమైనా సబ్సిడీ ఏమైనా ఇచ్చారండి ఇట్లా?
మనకి దీంట్లో ఈ ప్రాజెక్ట్ కాస్ట్లోనే.
ఓహో, మీరు డిపిఆర్ అదే ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసేటప్పుడు ఇది కూడా పెట్టుకున్నారు.
అంతే అంతే అండి, అవును,
ఓహో, అంటే ఈ ఏదైనా కానీ మనం ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసేటప్పుడు ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు అట్లయితే.
ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మీరు ఈ గొర్రె పిల్లల్ని ఎంత ఏజ్ అప్పుడు తీసుకొచ్చుకున్నారండి? ఎంత ఏజ్ వరకు మేపాలి వీటిని?
అట్లా గొర్రె పిల్లలు కాదండి, అన్నీ గొర్రెలే. ఆ గొర్రెలు పిల్లల్ని తేము మేము, పెద్దయ్యే తెస్తాము. వాటితో పాటు కొన్ని పిల్లలు వస్తాయి.
మీరు ఎంత పెట్టి తెచ్చుకున్నారండి ఒక్కొక్క గొర్రెని అట్లా?
15,000, 16,000 అట్లా.
మీరు తెచ్చుకున్న వాటిని ఎన్ని నెలలు మేపుతారు ఇక్కడ మనకి?
ఇంకా దాని లైఫ్ స్పాన్ ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఇక్కడ బ్రీడింగ్ చేయటమేనండి. మాది బ్రీడింగ్ యూనిట్ కదండి.
అదేలేండి. అది పిల్లల్ని ఉత్పత్తి చేసి ఆ పిల్లల్ని సేల్ చేసుకోవచ్చు మీరు.
ఆ పిల్లల్ని మనం సేల్ చేసుకుంటాం అంతే అంతే.
అంటే అది ఎంతకాలం అంటే వాటిని తీసుకొచ్చుకొని మేపి పిల్లల్ని చేసి అది అమ్మటానికి ఎంతకాలం పట్టిద్దండి మినిమం? అంటే మీరు పెట్టిన కాస్ట్ రావటానికి
అంటే 2 సంవత్సరాలకి 3 పిల్లల్ని ఇస్తాయండి.
2 సంవత్సరాలకి 3 పిల్లలు.
3 పిల్లల్ని వస్తాయి.
అంటే మీరు
మనకు ఆ ఇన్కమ్ ఆ పిల్లల మీదే రావాలండి.
అదేలేండి. అంటే మీరు ప్రజెంట్ మీరు దీని మీద ఆ పిల్లల్ని అమ్మి ఏదన్నా ఇన్కమ్ ఎర్న్ చేశారా లేకపోతే ఆ ప్రాసెస్లోనే ఉన్నారా?
మేము పిల్లల్ని బాడీ వెయిట్ 30 kgs 35 kgs వచ్చినప్పుడు సేల్ చేస్తుంటామండి. లైవ్ వెయిట్ వచ్చి 410 అట్లా సేల్ చేయడం జరుగుతుంది.
అంటే ఇది ఇప్పుడు మీరు ఇప్పుడు 500 గొర్రెలు తీసుకొచ్చుకున్నారు కదా, వీటికి పిల్లలు అయినాయా?
అయినాయండి.
అయినాయా? వాటిని అమ్ముకున్నారా లేకపోతే ఒకసారన్నా ఒక బ్యాచ్ అన్న వెళ్ళిపోయిందా అని
అంటే ఇంకా అమ్మటం భారీ ఎత్తున ఏం స్టార్ట్ చేయలేదండి. మా దగ్గరకు వచ్చి కావాలన్న వాళ్ళకి ఒకటి అరా ఇస్తున్నాం అంతే.
వేస్తున్నారు? అదే మీకు ఈ పెట్టిన దానికి ఇన్కమ్ స్టార్ట్ అయ్యేదానికి ఎన్ని నెలల టైం పట్టిద్ది అంటారు?
ఏదైనా 1.5 year పైన పడుతుందండి.
మినిమం సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు ఫుల్ఫిల్గా మీరు పెట్టిన కాస్ట్ అనేది రావచ్చు అంటారు.
అవును అంతే.
సామాన్యంగా ఏమేమి జబ్బులు వస్తాయండి? ఎవరి ద్వారా ట్రీట్మెంట్ ఇప్పిస్తారు?
లోకల్ డాక్టర్ గారు వ్యాక్సినేషన్ అవన్నీ చేస్తుంటారండి. డీవార్మింగ్ మేము చేస్తూ ఉంటాము. వ్యాక్సినేషన్, డీవార్మింగ్ మెయిన్ వీటిల్లో. ఆ వ్యాక్సినేషన్, డీవార్మింగ్ టైం షెడ్యూల్ ప్రకారం ప్రాపర్గా చేస్తే ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవండి మోస్ట్లీ.
5%, 2% mortality, below 10% mortality అనేది కామన్ జరుగుతూ ఉంటుంది.
అదేలేండి. అవును.
ఇనిషియల్ స్టేజ్లో మనం నాలెడ్జ్ గెయిన్ చేసే లోపల ఆ మాత్రం జరుగుతూ ఉంటుంది డ్యామేజ్. ఆ తర్వాత తగ్గించుకుంటూ రావాలి. ఈ వ్యాక్సినేషన్ రీవార్మింగ్ షెడ్యూల్ ఎప్పుడైతే పాటిస్తామో 99% ప్రాబ్లమ్స్ ఏం రావండి,
అదేలేండి. అది మీ సొంతంగా ఉన్న డాక్టర్ ద్వారా తెలుసుకొని సొంతంగా మీరు కూడా కొన్ని కొన్ని చేసుకుంటారు అట్లయితే.
చేసుకుంటూ ఉంటాం
హుహు. అట్లా చేసుకుంటేనే మనం ఈ ఫామ్‌ని నడపగలం.
అంతే. ఇప్పుడు ఇంకోటి డిసీజ్, ఇప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ అది జ్వరం అండి, జ్వరానికి ఇమ్మీడియట్ ట్రీట్మెంట్ ఇచ్చేయాలి.
అదే.
సపోజ్ పారుడు ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ ఇచ్చేయాలి.
అవును.
అట్లా ఇమ్మీడియట్ ట్రీట్మెంట్ ఇవ్వకుండా రేపు మార్నింగ్ చేద్దాంలే, ఈవినింగ్ డాక్టర్ వచ్చాక చేద్దాంలే అనుకుంటే ఆ యానిమల్ బతకదండి.
లేకపోతే డాక్టర్ వచ్చిందాకా తర్వాత చూద్దాం. సో, ఆ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా 3 పూటలా చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకోవాలి, ఏ యానిమల్ తింటుంది, ఏ యానిమల్ తినట్లేదు, తినకపోతే దీని ప్రాబ్లం ఏంటి, ఫీవరా లేకపోతే మోషనా లేకపోతే ఇంకోటా ఇంకోటా అనేది ఎనాలిసిస్ చేసుకొని ఎమ్మటే ట్రీట్మెంట్ ఇచ్చేయాలి.
హుహు.
తెలియకపోతే డాక్టర్ గారిని కన్సల్ట్ అయ్యి డాక్టర్ గారు ఎమ్మటే రెస్పాండ్ అవుతారు. డాక్టర్ గారు గవర్నమెంట్ డాక్టర్ గారు, లోకల్ డాక్టర్ ఉంటారు కదండి, ఆ లోకల్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే డెఫినెట్గా బతుకుద్ది అది.
అవునండి. అవును. అదేలే. ఈ కొత్తగా వచ్చే రైతులకి ఇప్పుడు ఈ దీని గురించి ఇంకా ఏదన్నా సలహాలు చెప్పగలరా? అంటే చిన్న సన్నకారు రైతులకి ఎట్లా పెట్టుకుంటే బావుంటది? లేపోతే పెద్ద ఎత్తున పెట్టుకోవాలా? చిన్న చిన్న ఒక 100 గొర్రెలను కూడా పెట్టుకొని చేసుకోవచ్చా?
అంటే వాళ్ళకున్న రీసోర్సెస్ని బట్టి అండి. నేను అనేది రీసోర్సెస్ అంటే ఏంటి అంటే వాళ్ళకున్న పొలం ఎంత, వాళ్ళ పొలానికి ఉన్న వాటర్ ఏంటి, వాళ్ళ పొలం యొక్క పక్కన వేరే వాళ్ళ పొలాలు ఉంటాయి, వాటిల్లో గ్రేజింగ్ చేసుకోవచ్చా లేదా, లేకపోతే వాటిల్లో వాళ్ళు ఏమన్నా మనకి లీజ్కి ఇవ్వడం జరుగుద్దా గడ్డి పండించుకోవడానికి.
హ్మ్.
ఆ రీసోర్సెస్ని చూసి పెట్టుకోవడం అనేది ఉత్తమం. కానీ ఏదో నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ కింద సబ్సిడీ వస్తుంది, ఆ సబ్సిడీ తీసుకుందాం అని పెట్టడం అయితే ఆ సబ్సిడీ పోద్ది, వీడు పెట్టినవి పోతాయండి, ఫార్మర్ పెట్టినవి పోతాయి, రెండు పోతాయి.
<chuckles>
నా ఉద్దేశం అయితే అన్నీ చూసుకొని రీసోర్సెస్ ఉండి, ఆ రీసోర్సెస్కి ఇబ్బంది ఏమి లేదనుకుంటే వాటర్ ఫుల్గా ఉండి, ల్యాండ్ ఫుల్గా ఉండి, సర్ప్లస్ ల్యాండ్ కావాలండి.
అదేలేండి.
యాక్చువల్ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్లో చెప్పినట్టు 5 ఎకరాలు సరిపోదు, 25 ఎకరాలు కావాలి దీనికి.
అబ్బో! ఏది 500 పెట్టుకునే పనైతే.
525 యానిమల్స్ మెయింటైన్ చేయాలి అంటే 20-25 ఎకరాలు కంపల్సరీ కావాలండి.
హుహు. హ్మ్.
ఈ 5 ఎకరాలు ఎందుకు అంటే అప్లై చేయటం కోసం కావాలి 5 ఎకరాలు. మీరు ఆ సబ్సిడీ పొందడం కోసం, ఈ స్కీమ్లోకి ఎంటర్ అవటం కోసం నామినల్గా కావాలి 5 ఎకరాలు.
అదేలేండి. అవును. <chuckles> 5 ఎకరాలు మ్యాండేటరీ. హ్మ్. హ్మ్.
ఆ 5 ఎకరాలు సరిపోదు. మీ దగ్గర ల్యాండ్, రీసోర్సెస్, గడ్డి పండించే కి పనికొస్తాయా లేదా ల్యాండ్స్ అన్నీ చూసుకొని పెట్టుకోవాలి.
హుహు.
కాబట్టి సబ్సిడీ ఉందని రావడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
ఇదండి మన మహేంద్రనాథ్ గారు చెప్తున్న మాటలండి. ఎవరైనా రైతులు అంటే ఈ గొర్రెలు పెంపకందారులు ఎవరైనా గానీ ఈ స్కీమ్‌ని అందిపుచ్చుకోవాలనుకుంటే కంపల్సరీగా అర్బన్ ప్రాపర్టీ అనేది మేజర్ ఇష్యూగా ఉందని చెప్తున్నారు. అది ఒకవేళ ఉండగలిగిన రైతులు ఎవరైనా సరే ఇది పెట్టుకుంటే మంచి లాభాలు వస్తాయని కూడా మన రైతు మాటల్లో చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా రైతులు ఈ సలహాలు సూచనలు అనేది పాటించి తగు జాగ్రత్తలతో ఇలాంటి స్కీములు అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నాము.